Welcome to our channel. ఈ రోజు నుంచి వృద్ధి యోగంతో శ్రీ విష్ణు ఆశీస్సులతో ఈ రాశుల వారికి ఆపదలన్నీ కూడా తొలగిపోతూ ఉన్నాయి. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈరోజు గజకేసరి యోగం, వృద్ధి యోగము, శ్రీ మహావిష్ణు ప్రభావంతో కొన్ని రాశుల వారికి అడ్డంకులన్నీ తొలగిపోబోతూ ఉన్నాయి. ఈ రోజున చంద్రుడు మిథున రాశిలో సంచారం చేస్తాడు. ఈ రోజు ద్వాదశ రాశులపై మృగశిర నక్షత్ర ప్రభావం ఉండబోతుంది. ఇదే సమయంలో గజకేసరి యోగంతో పాటు శుభయోగాలు ఏర్పడబోతూ ఉన్నాయి. కొన్ని రాశులపై శ్రీ మహావిష్ణువు ప్రత్యేక అనుగ్రహం ఉంటుంది. ఈ కారణంగా మీరు చేసేటటువంటి పనుల విజయం సాధిస్తారు. మరోవైపు కొన్ని రాశుల వారికి ప్రతికూల ఫలితాలు వస్తూ ఉంటాయి. మేషం నుంచి మీనరాశుల వారికి ఏ రాశుల వారి అదృష్టాలు రాబోతున్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారు, ఈ రాశి వారి యొక్క దినచర్యలో కొన్ని మార్పులు తీసుకురావాలి. ఉద్యోగులు వారి యొక్క కార్యాలయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రభుత్వం ఏదైనా వ్యవస్థ నుండి కూడా మీ ధైర్యాన్ని కోల్పోయే కొన్ని మార్పులు ఉండొచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది. మీ సోదరులు సోదరీమణుల యొక్క సలహాతో మీ పనులన్నీ పూర్తి చేసిస్తారు. మీ బంధువులతో చాలా అప్రమత్తంగా ఉండాలి, లేకపోతే సంబంధాలు చెడిపోవచ్చు. మీ పిల్లల భవిష్యత్తు పట్ల కూడా అప్రమత్తంగా ఉండాలి. ఈ రాశి వారికి అరవై ఆరు శాతం అదృష్టం లభిస్తుంది. శ్రీ విష్ణువుకి వెన్న పంచదార, శ్రీకృష్ణునికి వెన్న పంచదార సమర్పించడం ద్వారా ఇంకెన్నెన్నో మంచి ఫలితాలు కలుగుతాయి. వృషభ రాశి వారు, ఈ రాశి వారిలో ఉద్యోగులు కార్యాలయంలో కొంత నిరుత్సాహం అనేది ఉంటుంది. అయితే మీరు ఈ నిరాశను అధిగమించడానికి చాలా కష్టపడాల్సి వస్తూ ఉంటుంది. ఎల్లప్పుడూ కూడా ఇతరుల నుండి ఏదైనా పొందాలని కోరుకుంటారు, కానీ ఇది ఎక్కువ కాలం ఉండదు. ఈరోజు మీ నిధులు తగ్గొచ్చు, కానీ చింతించాల్సినటువంటి పని లేదు. ఇది ఎక్కువ కాలం ఉండదు. మీ పొరుగు వారితో ఎలాంటి వివాదాలకైనా సరే దూరంగా ఉండాలి. మీకు తొంభై శాతం అదృష్టం వరుస్తుంది. ఈరోజు మీకు యోగా, ప్రాణాయామ సాధన చేస్తే చాలా మంచిది. మిథున రాశివారు, ఈ రాశి వారికి కూడా ఈరోజు చాలా విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. మీ శత్రువులు బలంగా ఉంటారు. వారు మీ పనికి ఆటంకం కలిగించవచ్చు, లేదా కొన్ని ఊహాగానాల కారణంగా మీరు మీ లక్ష్యాలకు దూరంగా కూడా ఉండొచ్చు. మీరు ఇలా మీ లక్ష్యం నుంచి తప్పుకుంటూ ఉంటే మీ ఉత్సాహం తగ్గుతూనే ఉంటుంది. మీ పురోగతికి ఆటంకం ఏర్పడుతూనే ఉంటుంది. కాబట్టి మీ అవసరాలకు అనుగుణంగా మిమ్మల్ని మీరు మార్చుకోండి. ఈరోజు మీ కుటుంబంలో పుట్టినరోజు మొదలైన ఉండొచ్చు. ఈ కారణంగా కుటుంబ సభ్యులందరూ బిజీగా ఉంటారు. ఈ సాయంత్రం ఎక్కడి నుంచైనా డబ్బు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎనభై తొమ్మిది శాతం అదృష్టం లభిస్తుంది. గాయత్రి చాలీసాని పఠించడం వల్ల ఇంకెన్నో మంచి ఫలితాలు కలగడానికి అవకాశం అనేది ఉంటుంది. కర్కాటక రాశివారు, ముఖ్యంగా ఈ యొక్క కర్కాటక రాశి వారికి అద్భుతంగానే ఉండబోతూ ఉంది. వ్యాపారం చేస్తున్నటువంటి విషయానికి చేసుకున్నటువంటి వ్యక్తుల విషయానికి వచ్చినట్లయితే అనేక వస్తు అవకాశాలు రాబోతూ ఉన్నాయి. దీంతో మీకు మంచి పురోగతి లభిస్తుంది. ఈ కారణంగా మీ యొక్క ఆర్థిక పరిస్థితి కూడా తక్కువే ఆందోళన చెందుతారు. సామాజిక సేవ చేయటం వల్ల ఎన్నో ప్రయోజనాలను పొందడానికి అవకాశం అనేది లేకపోలేదు. కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. సామాజిక సేవ చేస్తారు. ఏదైనా సంస్థలో చేరాలనుకుంటే ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. ఏదైనా సరే సంస్థలో చేరాలని అనుకుంటే సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామి నుంచి కూడా పూర్తి మద్దతు లభిస్తుంది. మీ విద్యార్థులు తమ భవిష్యత్తును బలోపేతం చేసుకోవడానికి కూడా కొన్ని పోటీల్లో పాల్గొన పాల్గొనాల్సి వస్తూ కూడా ఉంటుంది.
డెబ్బై ఒక్క శాతం అదృష్టం వరిస్తుంది. మీ రావి చెట్టుకు పాలు కలిపిన నీరుని సమర్పిస్తే మంచి ఫలితాలు అనేవి కలగడానికి అవకాశాలను ఉన్నాయి. సింహరాశి వారు. ఈ రాశి వారికి కూడా ఉద్యోగం, వ్యాపారంలో కూడా ఉన్నతాధికారుల నుంచి మంచి మద్దతు పొందుతారు. ఇది మీలో కొత్త శక్తిని నింపుతుంది. మీ మధురమైన ప్రవర్తన కారణంగా ఈరోజు మీ వ్యాపారం చుట్టూ ఉన్న వాతావరణాన్ని ఆహ్లాదకరంగా మార్చుకుంటారు. ఈ కారణంగా మీ శత్రువులు కూడా తలెత్తొచ్చు. విద్యార్థులు కూడా ఈరోజు విందు వినోద కార్యక్రమాల్లో కొంత సమయాన్ని వెచ్చిస్తూ ఉంటారు. మీ పిల్లల పట్ల మీ బాధ్యతను పూర్తి చేస్తూ ఉంటారు. మీకు ఎనభై ఎనభై నాలుగు శాతం అదృష్టం వరిస్తుంది. గోమాతకు గడ్డి తినిపిస్తే ఇంకెన్నెన్నో మంచి ఫలితాలు కలుగుతూ ఉంటాయి. కన్య రాశివారు. ఈ రాశి వారికి కూడా పనికి సంబంధించి పరిస్థితులన్నీ ప్రతికూలంగా ఉంటాయి. మీ కుటుంబంతో కొనసాగిస్తున్న ఆస్తి విభజన మీరు అంగీకరించాల్సి వస్తూ ఉంటుంది. ఇది మీ హృదయాన్ని గాయపరుస్తుంది. మీ సోదరుడు లేదా సోదరి యొక్క వివాహ ప్రతిపాదన ఈరోజు ప్రబలంగా ఉంటుంది. మీరు సాయంత్రం ఏదైనా మతపరమైన స్థలాన్ని కూడా సందర్శించవచ్చు. ఎనభై తొమ్మిది శాతం అదృష్టం మీకు వరిస్తుంది. మీరు శివలింగానికి పాలు చేస్తే ఇంకెన్నెన్నో పాలు పోస్తే ఇంకెన్నెన్నో మంచి ఫలితాలు కలుగుతాయి. తులారాశివారు. ఈ రాశి వారికి ముఖ్యంగా పనికి సంబంధించినటువంటి విషయాల్లో కష్టపడాల్సి వస్తూ ఉంటుంది. మీ పనులను ఇతరులకు వదిలేయకూడదు. ఎందుకంటే ప్రజలు దాన్ని సద్వినియోగం చేసుకోపోవచ్చు. ఎందుకంటే ప్రజలు దాన్ని చేసుకోవచ్చు. మీరు ఈరోజు సాయంత్రం మీ కుటుంబంతో గడుపుతారు. ఇది మీకు ఉపశమనం కలిగిస్తుంది. మీ తండ్రి ఆరోగ్యం కొంత క్షీణించే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. కుటుంబంతో ఎంతో సంతోషంగా గడుపుతారు. ఈరోజు మీరు మీ జీ మీ ఆరోగ్యం విషయం కూడా జాగ్రత్తగా ఉండాలి. ఆస్తి విషయంలో కుటుంబంతో వివాదాలు తలెత్తవచ్చు. ఎనభై ఆరు శాతం అదృష్టం మీకు వరించబోతుంది. మీరు వీలుంటే తెల్లని వస్తువులను దానంగా చేస్తే ఇంకెన్నెన్నో మంచి ఫలితాలు కలగడానికి అవకాశాలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. వృశ్చిక రాశివారు. ఈ రాశి వారికి వ్యాపారం గురించి కొంత ఆనందం చెందుతారు. ఎందుకంటే మీరు ఒక దాని తర్వాత ఒకటి నష్టాలను ఎదుర్కొంటారు. మీ పనులు పూర్తి చేయడంలో కొంత జాప్యాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. మీ ఆర్థిక పరిస్థితి ఆందోళన కలిగిస్తుంది. విద్యార్థులు కూడా తమ భవిష్యత్తు ప్రణాళికల కోసం కష్టపడి పనిచేయడం కనిపిస్తుంది. మతపరమైన కార్యకలాపాల పట్ల కూడా ఆసక్తి పెరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క రాశి వారికి ఎనభై రెండు శాతం అదృష్టం అనేది వరించబోతుంది. శివచాలీసాన్ని పఠించడం వల్ల ఇంకెన్నెన్నో మంచి ఫలితాలు కలగడానికి అవకాశం అనేది లేకపోలేదు. ధనుస్సు రాశి వారు. ఈ రాశి వారికి కూడా ముఖ్యమైన పనుల గురించి చర్చిస్తారు. మీరు చాలా ఆనందంగా ఉంటారు. భవిష్యత్తులో మీరు మంచి సమయాన్ని గడుపుతారు. ఆర్థిక పరంగా కూడా కొన్ని శుభవార్తలు వింటారు. మీకు కావలసిన బకాయిలు వచ్చే అవకాశం ఉంది. ప్రేమ జీవితంలో కూడా ఎంతో సంతోషంగా ఉంటారు. తొంభై మూడు శాతం అదృష్టం వరిస్తుంది. గురువు లేదా సీనియర్ వ్యక్తుల నుంచి ఆశీస్సులను తీసుకుంటే ఇంకెన్నెన్నో మంచి ఫలితాలు కలుగుతాయి. మకర రాశి వారు. మకర రాశి జాతకులకు ఈరోజు చాలా గందరగోళంగా ఉంటూ ఉంటారు. ఒకవైపు జీవిత భాగస్వామి బహుమతిగా కొనాలనే తొందరలో ఉంటారు. ఏ పని చేసినా పనుల మీదే పై చేయి అవుతుంది. సరైన సమయానికి డబ్బు చేతికి అందుతూ ఉంటుంది. మీరు స్వచ్ఛంద కార్యక్రమాల్లో కూడా పాల్గొంటూ ఉంటారు. మీ పనుల్లో మరింత ఒత్తిడికి గురవుతారు. వాహనం ఏదైనా ఏదైనా సరైన సమయంలో మీకు సహకరించదు. ఎనభై ఏడు శాతం అదృష్టం వరిస్తుంది. మీరు తులసికి నీటిని సమర్పించడం వల్ల అదేవిధంగా దీపం వెలిగించడం వల్ల ఇంకెన్నెన్నో మంచి ఫలితాలు కలగటానికి అవకాశం అనేది ఏర్పడుతుంది. కుంభరాశి వారు, ఈ రాశి వారికి కూడా స్నేహితులతో వ్యాపారం గురించి చర్చించవచ్చు. వారి యొక్క సలహా మీ వ్యాపారాన్ని కూడా ఎంతో ప్రయోజనకరంగా మార్చుతూ ఉంటుంది. కొంత బలహీనంగా ఉంటారు కాబట్టి ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. ముఖ్యంగా చాలా కాలంగా ఆస్తిని కొనాలనుకునే వారికి కూడా మంచి రోజు. మీరు చాలా కాలంగా కూడా ఆస్తిని కొనాలనుకుంటే ఈరోజు దానికి చాలా మంచి రోజు. మీ జీవిత భాగస్వామి సలహా మీకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఈ రాశి వారికి అద్భుతమైనటువంటి రోజులు రాబోతూ ఉన్నాయి. ఎనభై ఒక శాతం అదృష్టం మీకు వరించబోతూ ఉంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అవసరమైన వారికి అన్నదానం చేస్తే ఇంకెన్నెన్నో మంచి ఫలితాలు కలుగుతాయి. మీనరాశి వారు, ఈ రాశి వారికి కూడా వ్యాపారం గురించి తీవ్రమైన ఆలోచనలతో కనిపిస్తూ ఉంటారు. మీరు చాలా కాలంగా వ్యాపారంపై శ్రద్ధ చూపకపోవడం వల్ల సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. మీరు వాటిని అర్థం చేసుకోవాలి. దాని కోసం మీరు సోమరితనాన్ని వదులుకోవాలి. అప్పుడు మాత్రమే మీ జీవిత భాగస్వామి ఎలాంటి బహుమతి కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. విద్యార్థులు కూడా విద్యారంగంలో కొంత నిరాశ నిరాశను ఎదుర్కొంటారు కాబట్టి కరంత మరింత కష్టపడాల్సి వస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశి వారికి అయితే అదృష్టం అయితే రాబోతూ ఉంది. ఎనభై ఐదు శాతం అదృష్టం అయితే వరించబోతూ ఉంటుంది. ముఖ్యంగా ప్రతి పనిలోనూ కూడా విజయాలు కలగటానికి అవకాశాలు అయితే లేకపోలేదు. ఈ రోజు నుంచి కూడా వృద్ధి యోగము, గజకేసరి యోగంతో ముఖ్యంగా ఒక ఆరు రాశుల వారికి అయితే అద్భుతంగా ఉండబోతుంది. ముఖ్యంగా ఈ రాశుల వారికి గోమాత తొలి రోటి తినిపిస్తే ఇంకా ఎన్నెన్నో ఫలితాలు రాబోతూ ఉన్నాయి. చూశారు కదా, పన్నెండు రాశుల్లోనూ ఒక ఆరు రాశుల వారికి అయితే తప్పకుండా అద్భుతమైనటువంటి రోజుగానే చెప్పుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. నేను మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.